మనం ఇప్పుడు పోలీస్ క్వార్టర్స్ దాంట్లో రిలీజ్ అని చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉంటా ఉన్నారు ఇది ఆర్టీఓ ఆఫీస్ ఆర్టీఓ ఆఫీస్కి వెనకైపు కూడా ఏ కారణం కారణంలా కానీ వంగి చూడటానికి చాలా భయంకరమైన పరిస్థితి ఉంది ఇక్కడ స్థానికులందరూ కూడా అక్కడ రిలీజ్ కాలనీ ఉంటున్న పెద్దలు అందరూ కూడా దృష్టి తీసుకొచ్చినప్పుడు దాన్ని అంటే డిటీసీ గారిని కూడా రిక్వెస్ట్ చేసి వారిని కూడా రమ్మని మేము కూడా జాయింట్ ఇన్స్పెక్షన్ చేస్తే అందరికీ కూడా గోడ ఒక ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నట్టుగా అర్థమవుతూ ఉంది అక్కడ ఒక ఎలక్ట్రికల్ పోల్ ఆపింది కాబట్టి ఆ గోడ ఇంకా పడలేదేమో లేదా ఎప్పుడు పడిపోయితే అనిపిస్తూ ఉంది మీరు తక్షణమే ఆర్ అధికారులతో కూడా మాట్లాడి డిటీసీ గారి యొక్క సహకారంతో దాన్ని ఇమీడియట్గా గోడని రిమూవ్ చేయాల్సిన అవసరం ఉంది లేకపోతే చాలా కుటుంబాలు ఇక్కడ నివాసం ఉన్నాయి వాళ్ళందరికీ కూడా అది ప్రమాదంగా ఉంది దాన్ని ఇమీడియట్గా ఈరోజే మాట్లాడి దానికి ఒక పరిష్కారం చేసుకోవాలని కూడా అనుకుంటా ఉన్నాం సో దానికి పరిష్కారం చేయాలి అంటే ఆ గోడ తీయటం తప్ప ఇంకో మార్గం లేదు ఆ గోడ అవతల మళ్ళీ ఇంకో వాల్ నిర్మాణం చేసుకోవాల్సిన అవసరం ఉంది కొన్ని చెట్లు కూడా డ్రిమ్మింగ్ కానీ లేకపోతే చెట్లు కూడా తీయాల్సిన అవసరం ఉంది సో వీటన్నిటి దృష్ట్యా ఆ కుటుంబాలని వాళ్ళైన భద్రత కోసం వాళ్ళ అవసరం కోసం అక్కడ ఇవన్నీ కూడా తక్షణమేది చేయాలి నేను మున్సిపల్ అధికారులతోనూ అదేవిధంగా టీటీసీ అది అదేవిధంగా ఆర్ఎండ్బిల్ ముగ్గురిని కూడా సమానే దాన్ని మీడియట్గా పరిష్కరిస్తామని కూడా తెలియదు